INQUILABTV prime time news కి స్వాగతం. సింగరేణిలో యాజమాన్యం నిర్వహించిన స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో గుర్తింపు సంఘం AITUCతో ఒప్పుకున్న కార్మికుల సమస్యలపై ఇంతవరకు వాటి అమలు కోసం సర్క్యులర్ జారీ చేయలేదని, వాటిని పరిష్కరించేంత వరకు స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో పాల్గొనబోమని శుక్రవారం హైదరాబాద్లో యాజమాన్యం ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ కమిటీ సమావేశాన్ని బహిష్కరించామని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లా గౌడ్ పేర్కొన్నారు. శనివారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన AITUC ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘం AITUC గెలిచిన తర్వాత కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం యాజమాన్యానికి లేఖ రాశామని, దానిపై ఇప్పటి వరకు రెండు సార్లు డైరెక్టర్ స్థాయి, ఒకసారి సీఎండీ స్థాయి స్ట్రక్చర్ కమిటీ సమావేశాలు జరిగాయని, ఇందులో కొన్ని సమస్యల్ని అంగీకరించిన యాజమాన్యం ఇంతవరకు సర్క్యులర్లు జారీ చేయలేదని, సమస్యలు పరిష్కారం కాలేదని కొన్ని కార్మిక సంఘాలు AITUCపై అనవసర విమర్శలు చేస్తూ తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ముఖ్యంగా సర్కారు సంఘం INTUC సమస్యలు పరిష్కారం కాకుండా యాజమాన్యాన్ని, అధికారులను బెదిరిస్తూ అడ్డుకుంటూ AITUCని బద్నాం చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా యాజమాన్యంపై INTUC నాయకులు ఒత్తిడి చేయడం వల్లే సమస్యలు పరిష్కారం కావడం లేదని ఆయన విమర్శించారు. ముఖ్యంగా సింగరేణిలో కొత్త గనులు రావడం కోసం, సొంత ఇంటి పథకం అమలు కోసం, మారు పేర్లు, విజిలెన్స్ కేసులతో పాటు తదితర సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న AITUCపై కొన్ని కార్మిక సంఘాలు కార్మికులకు తప్పుడు సంకేతాలు ఇచ్చి ఆందోళనకు గురి చేస్తున్నారని ఆయన విమర్శించారు. సింగరేణిలో ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా కార్మికుల అండతో పోరాటాలు చేస్తూ ఉద్యమాలు చేసి హక్కులు సాధించే దమ్ము, ధైర్యం ఒక్క AITUCకే ఉందని ఆయన పేర్కొన్నారు. సింగరేణి ఆర్జీ వన్ లో సమస్యలు అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని AITUC ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషన్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం కార్మికుల సమస్యలను పరిష్కరించుకుంటే అన్ని కార్మిక సంఘాలను కలుపుకుని AITUC సమ్మెకు పిలుపునిస్తుందని ఆయన అన్నారు. సమావేశంలో AITUC నాయకులు గుర్రం ప్రభుదాస్, దాసరి శ్రీనివాస్, అటికేటి రాజు, దూరగండ్ల మల్లయ్య, ఏవిఎస్ ప్రకాష్, చెప్పాల మహేందర్రావు, ఎర్రగుల్ల చేరాలు, ఆర్ రాజేశ్వరరావు, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాదు మన సింగరేణి భవన్లో స్ట్రక్చర్ కమిటీ మీటింగు ఉండే. ఈ రోజున జేసీసీ మీటింగు కంపెనీ పెట్టడం జరిగింది. గతంలో రెండు డైరెక్టర్ లెవెల్లో మీటింగులు జరిగినాయి, ఒకటి సిఎన్ఎం లెవెల్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగులలో చాలా విషయాలు మనం మాట్లాడడం జరిగింది. అందులో ఏదైతే మారుతేర్ల విషయాల కార్మిక పిల్లలు ఉన్నారో అది ఒకటి, డిస్మిస్ కార్మికులది ఒకటి, సంతింటి పథకం ఒకటి, లాభాల వాటా ఒకటి, కొత్త మైన్స్ ఒకటి, ఫ్లెక్స్ మీద అలవెన్స్ల మీద అది అలవెన్స్లు ఇవ్వాలన్నది ఒకటి, మైనింగ్ స్టాఫ్ టెక్నికల్ దాని మీద సూటేబుల్ జాబ్ ఇవ్వాలని చెప్పి ఒకటి, ఇవన్నీ చాలా విషయాలు పెట్టడం జరిగింది. ఈ విషయాలలో కనీసానికి మార్చి నుంచి నిన్న మీటింగ్ వరకు కూడా అది కమిటీలు వేసినాము, ఇదిగో అదిగో అదిగో ఇదిగో అని అన్న కొద్దీ మనం మాట్లాడడం జరుగుతుంది. నిన్న ఏదైతే మీటింగు మేము పోయినాక ఇవన్నీ సానుకూలంగానే అని తెలవంగానే సానుకూలం వద్దు, ఏదైతే చెప్పినామో అది సర్క్యులర్ రూపకంగా రావాలన్న ఉద్దేశంతో నిన్న మేము ఏఐటీసీ మొత్తం కమిటీ అంతా చేసుకొని నిన్న మీటింగును బహిష్కరించడం జరిగింది. ఎందుకోసం బహిష్కరించినాం? ఇలా ఏదైతే ఏఐటీసీ ఏజెండాలో పెట్టిందో, ఏదైతే డైరెక్టర్ లెవెల్లో అమలు చేస్తామని మనం మాట ఇచ్చిరో అవన్నీ కూడా పెండింగ్ పెట్టడం వలన ఇలా మనం బహిష్కరించినాం. ఇలా సంస్థలో చేసే వాళ్ళందరూ కూడా ఇలా కొన్ని యూనియన్స్ మేము పెట్టింది ఒకటి, వాళ్ళు మాట్లాడేది ఒకటి, అసలు మేము మాట్లాడేది ఒకటి, వీళ్ళు మాట్లాడేది ఒకటి. అసలు ఏంటిది ఇది సమస్య? ఇది ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలని చెప్పి నిన్న సిఎన్ఎండి గారికి మాట్లాడడం జరిగింది. అది మా ఎమ్మెల్యే కునేని సాంబశివరావు గారు కూడా మేము ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ చేయబోతున్నాం, ప్రభుత్వానికి కూడా చెప్తాం రేపు ఈ విషయాలు ఇక్కడ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. కాబట్టి ఏ ఒక్క తప్పు జరిగినా, కార్మికునికి ఏ ఒక్కటి నష్టం జరిగినా AITUC చూస్తూ ఊరుకోదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? కార్మికులకు ఏదైతే మనం హామీ ఇచ్చినామో, కార్మికులకు రావాల్సిన హక్కులు ఏంటిదో, కార్మికులకు రావాల్సిన ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, ఏ అలవెన్సులు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చెయ్యాలి. చెయ్యకపోతే అవసరం అనుకుంటే సమ్మెకు సిద్ధం అవుతాం. అన్ని యూనియన్లను కలుపుకొని కూడా సమ్మెకు సిద్ధం అని చెప్పి మేము నిన్న బహిష్కరించడం జరిగింది. ఒకవేళ ఒక ఒక యూనియన్ వాళ్ళు అంటారు సమ్మె పిలిపియలేదు అని చెప్పి అంటారు. సమ్మె ఇయ్యాలంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది. మేము గతంలో కూడా గుర్తింపు సంఘం ఉన్నప్పుడు పలు దఫాలు కూడా సమ్మె చేసిన పరిస్థితి ఏఐటీసీకి అనుభవం ఉన్నది. మన ఏదైతే ఇల్లందులో ఉందో సర్ఫేస్ మైనర్ కోసం మేము గుర్తింపు సంఘంగా ఉండి పదిహేను రోజులు సమ్మె విమర్శించే మూర్ఖులు AITUC నాయకత్వాన్ని మరి తలకాయలేని వారు ఆత్మవిమర్శన చేసుకొని మాట్లాడమని మేము చెప్తున్నాం. ఏదైతే మారు పేర్లు అయి ఉన్నాయో, ఏదైతే డిస్మిస్ అయి ఉన్నారో వారికి కానీ ఏది కానీ సింగరేణి పలు సమస్యల పైన సింగరేణిలో పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్ అన్ని క్లియర్ అయ్యే వరకు కూడా మేము రాము, మేము చేయం, అవసరం అనుకుంటే సమ్మె చేస్తామని చెప్పి కూడా మేము ఛాలెంజ్ చేసి వచ్చే ధైర్యం దమ్ము ఏఐటీసీకి ఉన్నది. ఇవాళ ఎవరైతే మన నాయకత్వం ఏది మన సింగరేణి అధికారులను పక్కతో పట్టిస్తారో, ఎవరైతే కార్మికులను పక్కతో పట్టిస్తారో వారికి తగిన బుద్ధి కార్మికులు చెప్తారు, తగిన ఆలోచన వస్తుంది. అప్పుడు కార్మికులు చీకొట్టినప్పుడు ఎక్కడ ఉంటారో అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఇవాళ మేము సమస్యలు ఏవైతే ఉన్నాయో పెండింగ్లో అవన్నీ సర్క్యులర్ రూపకంగా ఇచ్చే వరకు కూడా మేము మీటింగ్ బహిష్కరించినాం. మళ్ళీ సీఎండి వారితో వస్తాయి ఖచ్చితంగా. ఈ సంస్థ మనది. ఇలా ఎవరో కొందరు డైరెక్టర్లు వస్తారు, కొందరు ఆఫీసర్లు వస్తారు, పోతారు. కానీ అరవై సంవత్సరాలు సింగరేణి సంస్థ ఉన్నంత వరకు ఇలా కార్మికులు, ఇలా కార్మికుల సంస్థ, కార్మికులు పనిచేస్తేనే ఇలా లాభాలు వస్తున్నాయి, కార్మికులు కష్టపడితేనే ఇలా సంస్థ నడుస్తుంది. కాబట్టి ఇలా కార్మికులే మాకు అన్ని, కార్మికులు అండే మాకు ఎవరి అండ అవసరం లేదు, ఎవరిని దాసోహం చేయవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా కార్మికులతో సమ్మె చేయించిన చరిత్ర ఉన్నది, కార్మిక హక్కులు కాపాడిన చరిత్ర ఉన్నది, సాధించిన చరిత్ర AITUC ఉంది. ఇలా ఎవరని చెప్పినా భయపడవలసిన అవసరం మాకు లేదు, మాకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏర్పడి జేఏసీగా ఉన్నారు కాబట్టి అని చెప్పి మా ఏదైతే స్ట్రక్చర్ కమిటీ మీటింగ్ ఉన్నా వారిని తగ్గించి వివిధ యూనియన్ నాయకులను మీటింగులో కూర్చుండబెట్టి అగ్రిమెంట్ చేసిన చరిత్ర ఏఐటీసీకి ఉన్నది. అది గమనించాలి. ఇతర యూనియన్ నాయకులు కార్మికులను అయోమయంగా చేసే అబద్ధం ప్రచారం చేసే నాయకులు గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా మార్పెళ్ళ పిల్లలు ఉన్నారు, మేము పదే పదే చెప్తున్నాం. వాళ్ళు ప్రతి యూనియన్ దగ్గరికి, ప్రతి ఎమ్మెల్యేల దగ్గర కూడా తిరగడం జరిగింది, మా దగ్గర కూడా రావడం జరిగింది. మేము గెలిచినాక మొన్న వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు జాబు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలని కూడా దాని వివరణ కూడా ఇచ్చాం. ఏమిచ్చాం? గతంలో వాళ్ళ మామలు కానీ తండ్రులు కానీ వారు చేయబట్టే ఈరోజు సింగరేణి సంస్థ ఈ ఇక్కడి వరకు వచ్చింది. ఇలా లాభాలు తీసుకుంటున్నామంటే వారు త్యాగం ఉన్నదని చెప్పినాం. ఇలా అదరు రాష్ట్రాలలో మైన్స్కు పెట్టుబడి పెట్టి తీయాలంటే వాళ్ళ తండ్రుల రక్తం దారపోసిరని చెప్పి ఇలా మీ యజమాన్యానికి చెప్పడం జరిగింది. సానుకూలంగా వారు స్పందించి కూడా ఇక మా వరకు మేము చేస్తామని చెప్పి వారు ఏ విధంగా అయితే చేయాలో అవన్నీ చేసి ఇది లీగల్ మనం పోతే రేపు ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పి లీగల్ జనరల్ అడ్వకేట్కు రాస్తాము, దాని ఒపీనియన్ కోసం రాస్తాము. దాన్ని ఆ ప్రభుత్వము ఖచ్చితంగా దాని మీద నిర్ణయం తీసుకుంటే మనం దేనికైనా సిద్ధమని చెప్పి డైరెక్టర్లు మనకు సూచన ప్రాయంగా చెప్పారు. వారు చేసే విధి విధానాలు తండ్రులే వేరున్నాయా, కొడుకులే వేరున్నాయా, ఇంటి పేరు వేరున్నదా అనే విషయంలో అవన్నీ తీయడం జరిగింది. కాబట్టి అది జనరల్ అడ్వకేటు దాన్ని తీసుకోవాలని చెప్పి అక్కడ ఉన్నది. దీన్ని కొన్ని యూనియన్స్ పిల్లలను అనవసరంగా అడ్డం పెట్టుకొని ఇలా చేసే పనికి అడ్డం పెట్టుతూ చేసే వాళ్ళ నడిచే వాళ్ళ కట్టు కాళ్ళలో కట్టబెట్టినట్టుగా అబద్ధం ప్రచారం చేసి మేము చెప్తున్నాం. మీరు ఏదైతే వాళ్ళకి అబద్ధం చెప్పారో, మీరు ఏం చేశారో, మీరు ప్రెస్ మీట్కి వస్తే మేమిద్దరం మేము చేసింది మీరు చేసింది ఇలా కార్మిక లోకమంతా కూడా వినాలి, చూడాలి. ఎందుకంటే మేము ఏఐటీసీగా పిల్లలకైతే ఏదైతే మన పిల్లలకి ఏం చెప్పినామో అది ఖచ్చితంగా మేము సింగరేణిలో ఏ అధికారులతో మీటింగ్లు పెట్టినామో అది ఏమేం చేసినామో అది రికార్డు ఆఫ్ the record, ఆ రికార్డు తెప్పించి మేము చూపిస్తాం. మీరేం మాట్లాడిరో గవర్నమెంట్తోని ఇలా మినిమం వేజ్ బోర్డు అంటారు, ప్రభుత్వం మాది అని అంటున్నారు, రాండి పోదామని చెప్తున్నాం. మేము ముఖ్యమంత్రి దగ్గరికి పోదామంటున్నాం, ఎమ్మెల్యేలు కలుపుకొని పోదామని చెప్పి ఎన్నోసార్లు మేము చెప్పినాం. కానీ పిల్లలకు లేనిపోని వాళ్ళకు చెప్పి వాళ్ళు ఆవేశంగా మా యూనియన్ ఆఫీసు ముందు మా సీతారామయ్య వచ్చింది కాబట్టి అనుకోకుండా వారు వచ్చి సీతారామయ్య గారు మాకు ఏదైనా సమాధానం చెప్పాలని చెప్పి మా పిల్లలు కోరితే దానిలో కోరితే తప్పేముంది? తప్పేం లేదు. మా పిల్లలు వాళ్ళు వచ్చారు, ఈ ఆఫీసు మనది నాన్న కూర్చోండి అని చెప్పి మేము చెప్తే కొంతమంది ఆసరగా ఈ విషయాన్ని ఆసరగా తీసుకొని అనవసరమైన వ్యతిరేకమైన సోషల్ మీడియాలో విమర్శ పెడతారు. ఒకడేమో బానిసతత్వం అంటాడు, ఒకడేమో అదంటాడు, ఒకడు ఇదంటాడు. అరే నాయనా, నువ్వు ఎప్పుడు పుట్టినావో సింగరేణిలో తెలుసుకో, నువ్వు ఏం చేసినావో సింగరేణి కార్మికులకు చెప్పు, ఎన్ని హక్కులు సాధించినావో చెప్పు, ఎంతమంది డిస్మిసోళ్ళకు పని పెట్టించినావో చెప్పు. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులకు మూడు సార్లు అగ్రిమెంట్ చేసిన చరిత్ర మనది. సింగరేణి మారుపేరులో ఉన్నప్పుడు కొమరయ్య గారు ఉన్నప్పుడు కూడా, అప్పుడు రామన్ గారు సీఎండిఎండికి ఉన్నప్పుడు వాళ్ళందరి పక్కా పెట్టి చేద్దామంటే కూడా వాళ్ళు లేని సింగరేణి నడవది అని చెప్పి ఆ రోజే మేము సింగరేణి ఒప్పించి మెప్పించి పనులు చేయించి సింగరేణి నడిపించిన చరిత్ర ఏఐటీసీ నాయకు.
గవర్నమెంట్ మన అడ్వకేట్ జనరల్ దగ్గర పెట్టినటువంటి విషయం వాళ్ళకు తెలుసు. ఈ యొక్క మారుపేర్ల పిల్లలకు తెలుసు, ఇతర సంఘాల నాయకులకు తెలుసు. మరి అది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాల్సింది. గవర్నమెంట్కు గవర్నమెంట్ సంఘంగా ఉన్నటువంటి సంఘము మరి గవర్నమెంట్ తోటి మాట్లాడి వాళ్ళ ఆ సమస్యను పరిష్కరిస్తే మేము మన అందరం సంతోషించే వాళ్ళము. AITUC కూడా వాళ్ళకు మనము ఏదో ఒక సన్మానమే చేస్తాము. కానీ వాళ్ళనే రెచ్చగొట్టి వాళ్ళు ఖచ్చితంగా చెప్పిన మా ఆఫీస్కి వచ్చి ఇలా సీతారామయ్య బయటికి రావాలి, సీతారామయ్య డౌన్ డౌన్, లేకపోతే AITUC డౌన్ డౌన్, మాకు ఉద్యోగాలు ఇప్పిస్తలే అని మాట్లాడించినటువంటి సంఘము అదే INTUC. మన జనక ప్రసాద్ గారు వాళ్ళు చెప్పడం జరిగింది. పిల్లలు INTUC జనక ప్రసాద్ గారు మాకు లెటర్ ఇచ్చిన గవర్నమెంట్ నుంచి మేము లెటరు సింగరేణి యాజమాన్యం దగ్గర పెట్టినాము, ఇది సీతారామయ్య ఆపుతాడు, లేకపోతే మీ ఉద్యోగాలు అవుతాయి అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తాము, కార్మికులను పక్కదోవ పట్టియకండి. AITUC నిక్కచ్చితంగా చెప్తా ఉన్నది, మేము జనరల్ ఆఫ్ గెజిట్ దగ్గర ఉన్నది, అది మీరు గవర్నమెంట్ తోటి మాట్లాడి చేయించడం మా ప్రయత్నం చేస్తారు. మా గౌరవనీయులు మా కూనంనేని సాంబశివరావు గారు ఇలా శాసనసభ్యులే ఉన్నాడు, మేము ప్రయత్నం చేస్తాం. అయినా కానీ మా మీదకి ఉసుకెళ్ళి తోలుడు అనేది కరెక్ట్ కాదు. మేము కూడా చేయగలుగుతాం, వాళ్ళని రెచ్చగొట్టి మీ ఆఫీస్కి తోలి మేము చేయగలుగుతాం. కానీ అలాంటి పనులు AITUCకి అవసరం లేదని తెలియజేస్తూ కార్మికులు గమనించాలని తెలియజేస్తూ ఈ గాంధీనగర్ ఏరియాలో ఉన్నటువంటి కోటాలను ఇలా సింగరేణి యాజమాన్యము ఇక్కడ కొత్త కోటాలు నిర్మించాలని కొంత ఫండ్ ఇవ్వడం జరిగింది. మేన మనము అన్ని సంఘాలు అడుగుతాం, AITUC మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. కొత్త కోటాలు అవసరం లేదు, ఇప్పుడున్న జనరేషన్కు సంబంధించినట్టుగా రెండు వందల యాభై గజాల జాగా ఇచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణము సింగరేణి ఇవ్వాలని డిమాండ్ పెట్టినాము. ఈ కొత్త కోటాలు కట్టితే ఆ యొక్క డబ్బులతోటి మనకున్న ఏరియాలో సింగరేణి ఏరియాలో ఉన్నటువంటి ఉన్న జాగాలను కార్మికులకు కేటాయించి లేని జాగాలను ఉన్నటువంటి అక్కడ ఎక్కడైతే జమ్మికుంట కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, హైదరాబాద్ పెద్ద సిటీలలో జాగా కొని కార్మికులకు కేటాయించాలని ఇవాళ AITUC ఎప్పటి నుండో మాట్లాడుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి ప్రతి విషయం మీద AITUC ఆధ్వర్యంలో కార్మికులకు పనిచేస్తూ ఉన్నది, చేస్తుంది అని కూడా తెలియపరుస్తూ కార్మికులకు ఒకటే మాట చెప్తాను, ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే సంఘాల వా ఇంటే ఈనండి కానీ దాన్ని పట్టుకొని వాళ్ళతోటి చేయలేరు, వారు చేయరు. మీరు గతాన్ని చూసినా ఇప్పుడు చూసినా అన్ని సమస్యల మీద AITUC సింగరేణి యజమాన్యంతో మాట్లాడి పరిష్కరిస్తుందని మేము కార్మికులకు తెలియపరు తెలియపరుస్తా ఉన్నాం. కార్మికులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, పట్టణ ప్రజలకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలుపుతూ ఆర్జీ వన్లో ఇతర సంఘాలు చేస్తున్నటువంటి కార్మికులను పక్కదోవ పట్టించే విధంగా ఇవాళ కొన్ని సంఘాలు పనిగట్టుకొని చేస్తూ ఉన్నాయి. AITUC రికగ్నిషన్గా ఉన్న అయిన కానుండి గతంలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తూ ఏరియా లెవెల్ స్ట్రక్చర్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పోయిన సంవత్సరము నవంబర్ నుండి ఇప్పటి వరకు ప్రతి నెల కంటిన్యూగా స్ట్రక్చర్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సమావేశాల్లో ఆర్జీ వన్కు సంబంధించినటువంటి కార్మికులకు సౌకర్యాలకు సంబంధించినటువంటి వాళ్ళ పెండింగ్లో ఉన్నటువంటి ఇంక్రిమెంట్లకు సంబంధించినవి కానీ, ప్రమోషన్లకు సంబంధించినవి కానీ, కోటల రిపేరుకు సంబంధించినటువంటి కానీ, కోటల డ్రైనేజీలకు సంబంధించినటువంటి, రోడ్డుకు సంబంధించినటువంటి కానీ ప్రతి ఒక్క ఇష్యూ మీద సింగరేణి మైన్లు డెవలప్మెంట్ కోసము ఇప్పుడు one incline two incline two ఏలో ఇసుక స్టోవింగ్ దాని గురించి కానీ సింగరేణి యజమాని ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, కార్మికుల ఆరోగ్యాలు, కార్మికుల సౌకర్యాల కోసము మాట్లాడుతున్నటువంటి AITUC సంఘము. అదేవిధంగా కార్పొరేట్ వాళ్ళు కూడా మా నాయకత్వ గౌరవనీయులు మా సీతారామయ్య గారు అధ్యక్షులుగా, రాజకుమార్ జనరల్ సెక్రటరీ, మా లెవెన్ మెన్ కమిటీ కూడా మాట్లాడుతున్నటువంటి విషయము. ఇవన్నిటినీ గమనించకుండా కార్మికులను పక్కదోవ పట్టిస్తుంటున్నటువంటి కొన్ని సంఘాలు మొన్నటికి మొన్న సిఐటి సంఘం ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నది, కార్మికులను పక్కదోవ పట్టిస్తారు. మీ క్వార్టర్ కావాలా, రెండు వందల యాభై గజాల జాగా కావాలా అంటే వీళ్ళు ఎట్లా ఏ విధంగా పోతా ఉన్నారు? ఇప్పుడు క్వార్టర్ మరి ఇప్పించగలుగుతారా, ఇప్పిస్తారా, లేక రెండు వందల జాగా ఇప్పిస్తారా? కావాలా అంటే వాళ్ళ సొంత భూమి వాళ్ళ సొంత డబ్బులు ఇచ్చిన విధంగా కార్మికులకు ఇవాళ మైన్ల మీద, డిపార్ట్మెంట్ల మీద బ్యాలెట్ పేపర్ కూడా తయారు చేసి, నమూనా తయారు చేసి ఇలా కార్మికులకు మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. కార్మికులకు వాళ్ళకు కూడా చెప్తాను, మీరు మీ సంఘం తరపున ఇప్పించగలుగుతారా, మీరు ఏ విధంగా చెప్తాను. మేము కూడా మేనిఫెస్టో చెప్పినాము. ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్క సంఘం చెప్పింది, ప్రతి ఒక్క గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అప్పుడున్న గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా అందరు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ రెండు వందల యాభై గజాల జాగాకు సంబంధించి ఇరవై ఐదు లక్షల రుణము, వడ్డీ లేని రుణము గురించి ఇవాళ ఏఐటీసీ మాట్లాడతాను తప్ప ఏ సంఘం నాయకులను ఎక్కడ మాట్లాడినటువంటి సందర్భం ఉన్నదా? ఇప్పిస్తామని సంబంధ సమ సందర్భం లేకుండా ఇవాళ కొన్ని సంఘాలు పనిగట్టుకొని మాట్లాడుతూ ఉన్నాయి. అలాగే మొన్న మూడు రోజుల క్రితము మారు పేర్ల మీద రెండు వేల పదహారు నుండి పెండింగ్లో ఉన్నటువంటి మారు పేర్ల పేర్లు వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రాక వివిధ రకాలుగా మారు పేర్ల ఉన్నటువంటి పిల్లలు కొంతమంది సంఘం నాయకులు, ఒకే ఒక సంఘం నాయకులు వాళ్లకు పక్క పక్కదోవ పట్టించి వాళ్ళ దగ్గర లక్ష లక్షల రూపాయలు తీసుకున్నటువంటి నాయకులు కూడా ఉన్నారు. కానీ AITUC వాళ్ళ యొక్క విషయాలను రెండు వేల పదహారు నుండి ఉన్న పెండింగ్ ఉన్న విషయాలను సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి మాట్లాడి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.